హైదరాబాద్ నగర ప్రజలకు భారత రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. హైదరాబాద్ నుండి ముంబై మధ్య ఏడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర హైస్పీడ్ కారిడార్ను నిర్మించాలని నిర్ణయించింది. ఈ కారిడార్ను బెంగళూరు వరకు విస్తరించడంతో పాటు మైసూరు, చెన్నై మధ్య నిర్మించ తలపెట్టిన హైస్పీడ్ రైలు కారిడార్ను కూడా హైదరాబాద్ వరకు విస్తరించాలని భావిస్తుంది రైల్వే శాఖ. ఈ కారిడార్ల నిర్మాణం పూర్తయితే ముంబై, చెన్నై, బెంగళూరు మధ్య ప్రయాణ సమయం చాలా వరకు తగ్గుతుంది. ప్రస్తుతం ముంబై, అహ్మదాబాద్ మధ్య జపాన్ సంస్థ ఆర్థిక సాయంతో హైస్పీడ్ కారిడార్ను నిర్మిస్తుంది. ఇదే మార్గంలో జపాన్ తయారీ బుల్లెట్ రైలు కూడా నడవనుంది. హైదరాబాద్, బెంగళూరు మధ్య దూరం ఆరు వందల పద్దెనిమిది కిలోమీటర్లు ఉంది. సాధారణ ట్రైన్లో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు పదకొండు గంటలకు పైగా సమయం పడుతుంది. అదే వందే భారత్లో అయితే ఎనిమిది గంటల సమయం మాత్రమే పడుతుంది. బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే మాత్రం కేవలం రెండు గంటల్లోనే బెంగళూరుకు చేరుకోవచ్చు. హైదరాబాద్, చెన్నై మధ్య దూరం ఏడు వందల యాభై ఏడు కిలోమీటర్లు కాగా సాధారణ ఎక్స్ప్రెస్ రైళ్లలో పదిహేను గంటల సమయం పడుతుంది. అదే బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే ఈ సమయం తగ్గనుంది.